Basic introduction of English language, English word has totally seven letters, but it rules entire the world. If we good at English, we can survive all entire the world. So it is the greatest language in this world. Who are good at English, those persons easily communicate well in English. జస్ట్ పాస్ బటన్ క్లిక్ చేసి నోట్స్ ప్రిపేర్ చేసుకోండి ఇంపార్టెన్స్ అండ్ అడ్వాంటేజెస్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఈజ్ ఏ గ్లోబల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ ఈజ్ ఎ గ్లోబల్ లాంగ్వేజ్ స్పోకెన్ ఆల్ ఓవర్ ది వరల్డ్ ఇట్ హెల్ప్స్ పీపుల్ కమ్యూనికేట్ ఈజిలీ అండ్ అండర్స్టాండ్ ఈచ్ అదర్ ఇట్ ఈస్ ఇంపార్టెంట్ ఫర్ ఎడ్యుకేషన్ జాబ్స్ ట్రావెల్ అండ్ టెక్నాలజీ నోయింగ్ ఇంగ్లీష్ గివ్స్ కాన్ఫిడెన్స్ అండ్ ఓపెన్స్ ది డోర్ టు మెనీ ఆపర్చునిటీస్ ఇట్ ట్రూలీ కనెక్ట్స్ విత్ దస్తుతము ఏ టెక్నాలజీ రన్ అవుతుంది ఇప్పుడున్న ఏ టెక్నాలజీని నేర్చుకోవాలన్నా అర్థం చేసుకోవాలన్నా మనకి ఎడ్యుకేషన్ ఏ విధమైన సంబంధం లేదు కేవలం ఇంగ్లీష్ చదవటము రాయటము మాట్లాడటము వినటము వస్తే ఎవరైనా ఏ టెక్నాలజీని నేర్చుకోవచ్చు మీరు హ్యాండ్సమ్ శాలరీ అనేది పొందొచ్చు కాబట్టిగా జాగ్రత్తగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి మోర్ అడ్వాంటేజెస్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇట్ ఈస్ ద వరల్డ్ వైడ్ లాంగ్వేజ్ ఇట్ ఈస్ ద యూనివర్సల్ లాంగ్వేజ్ ఇట్ ఈస్ ద పాపులర్ లాంగ్వేజ్ ఇట్ ఈస్ ద గ్లోబల్ లాంగ్వేజ్ ఇట్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ లాంగ్వేజ్ ఇట్ ఈస్ ద గ్రేటెస్ట్ లాంగ్వేజ్ ఇట్ ఈస్ ఎ రెస్పెక్టబుల్ లాంగ్వేజ్ ఇట్ ఈస్ అండ్ ఆనరబుల్ లాంగ్వేజ్ ఇట్ ఈస్ ఎ లాంగ్వేజ్ ఆఫ్ కనెక్టివిటీ ఇట్ ఈజ్ ఎ ఫ్రెండ్లీ లాంగ్వేజ్ ఇట్ ఈస్ ఎ నీడెడ్ లాంగ్వేజ్ ఇట్ ఈస్ ఎ యూస్ఫుల్ లాంగ్వేజ్ నేను ఏ విధంగా అయితే ప్రొనౌన్స్ చేస్తున్నానో మీరు నోట్స్ నోట్ డౌన్ చేసుకుంటూ నా లాగే ప్రొనౌన్స్ చేయండి అలా చేయడం వల్ల మీకు రైటింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి లిజనింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి అండ్ స్పీకింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి ఆటోమేటిక్గా థింకింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి సో మనకి రీడింగ్ రైటింగ్ లిజనింగ్ థింకింగ్ స్పీకింగ్ ఈ ఫైవ్ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ చేసుకుంటే ఏం చక్క ఇంగ్లీష్ లో అనర్విధంగా మాట్లాడచ్చు ఐ హోప్ యుండర్స్టూడ్ టుడే క్లాస్ ఎవ్రీబడి ఇమిడియట్లీ డూ సబ్స్క్రైబ్ క్లిక్ బెల్ ఐకాన్ ఫర్ అప్కమింగ్ క్లాసెస్ అండ్ లైక్ ఇట్ షేర్ ఇట్ కామెంట్ ఇట్ టు రీచ్ నీడీ పీపుల్ ఈ వీడియో ఫుల్ క్లాస్ కోసం డిస్క్రిప్షన్లో లో లింక్ ని ప్రొవైడ్ చేయడం జరిగింది ఆ లింక్ ఓపెన్ చేసి ఫుల్ వీడియో అనేది చూసి నోట్స్ ప్రిపేర్ చేసుకుంటూ క్లాస్ని ఎంజాయ్ చేయండి